మీరు ఆడికి వెళ్ళిన తర్వాత ఏ రంగు కోవాలి ఆ రంగు వెళ్ళకూడదు. మనం మీకున్నదంతా ఒకే రంగు ఇచ్చారు, ఒకే డిపార్ట్మెంట్ ముద్ర వేశారు అంగన్వాడీ అని. ఈ అంగన్వాడీ ముద్రే మన బలం, కానీ మన బలహీనత కాకూడదు. కాబట్టి సమాజ్వాదీ పార్టీలో అవసరమైతే చెప్తున్న జాతీయ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ గారిని కూడా ఈ ఉద్యమాన్ని కమ్యూనిస్ట్ పార్టీలో సహకరించ చేస్తున్నప్పుడు మేము కూడా అవసరమైతే రాష్ట్ర అధ్యక్షుడు నేను ఈ జిల్లా వాడిని కాబట్టి నా తర్వాత ఉండేది జాతీయ అధ్యక్షులే. మీ అందరూ చెప్పేటువంటి కోరికలు కూడా డైరెక్ట్ గా నేను ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్తాను. అవసరమైతే మీతోటి కలిసి నేను పనిచేయడానికి వస్తానని చెప్పి అన్ని జిల్లాలు తిరుగుతూ ఈ రోజు కూడా మీకు ఆకలి అవుతుందని చెప్పి అనుకొని ఒకటి దాటక ముందు రమ్మని మా మిత్రుడు కళ్యాణ్ రాష్ట్ర యూత్ అధ్యక్షులు, అట్లాగే కార్తీకరాజు ఎస్సీసీఎల్ అధ్యక్షులు రాజేష్ వీళ్ళంతా కూడా నాతో ప్రయాణం చేస్తూ మరి వెళ్దామంటే నేను ఒకటే చెప్పా, వాళ్ళు పద్దెనిమిది రోజులు కూర్చొని ఒంటి గంటకు టైం పెట్టుకొని ఒకటిన్నరకు లేచి మళ్ళీ రెండు కూర్చొని మళ్ళీ మూడున్నర పెట్టుకున్నప్పుడు మనం ముందు వెళ్ళాలి కానీ లేట్ అవుతాను. వాస్తవంగా నేను మూడు ప్రోగ్రాం చూసుకొని మీ కాడికి వచ్చానమ్మా. కాబట్టి మీరు అడిగేటువంటి ప్రతి కోరికను ఒకవేళ నేను మర్చిపోయినా సరే రెగ్యులర్గా మీరు మాట్లాడుకునే విషయాలు ఇవన్నీ కూడా. కాబట్టి మీరు సాధించుకోవాలంటే ఏదో నాయకులు వస్తేనే పనులు అవ్వమ్మా. మీలల్లో పట్టుదలతోటి అన్ని చోట్ల చేస్తున్నట్టున్నారు, అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు చేస్తున్నారు. సో మీరంతా కూడా కలిసికట్టుగా పనిచేసి ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి సెక్రటరియట్ బంధించి మీరు మొత్తం వెళ్తే తప్ప ఈ కోరికలు నెరవేరవు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఉద్యమాన్ని ఊపిరికి తీసుకొని ఇదో ఈ రోజు మీకు వచ్చింది, రేపు ఇంకో డిపార్ట్మెంట్కి వస్తుంది, అది మంది కాదనుకోవద్దు. ఈ రోజు మనం కూర్చున్నాం ఇక్కడ, మిగతా ఎంప్లాయీస్ రాకపోవచ్చు, కానీ మీ కోరికలు ప్రతిరోజు యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో, వాట్సాప్లలో, సోషల్ మీడియాలో, పేపర్లో చూస్తున్నటువంటి వాళ్ళు మనకన్నా లక్షల మంది ఉన్నారు మీకు సపోర్ట్, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. కానీ ఆ పక్కనే కూడా ఒక లక్షణం లేని నాయకులు కూడా కొంతమంది తయారవుతారు. వాళ్ళు ఏమంటారంటే ఎందుకు ఇవాళ ఇరవై ఆరు వేలు నేను మొన్న చదివాను ఎక్కడికి వాళ్ళని, ఇరవై ఆరు వేలు అనేది ఒక డైలీ లేబర్కి ఇచ్చేటువంటి అంతకంటే తక్కువ ఇరవై ఆరు వేలు అనేది గుర్తుపెట్టుకోండి. ఏ టయానికి వస్తున్నారు మీరు పనికి? అట్లాగే యాప్స్ ఐదారు ఇస్తున్నారు, దాని మీద ట్రైనింగ్స్ ఉండవు. ఒక యాప్స్ ఇస్తే చేయొచ్చు కదా, చేయరు. ఇంతమంది బిఎల్ఓలు ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు మీకు తెలుసు. ఒక ఆయన తీసేసి టీడీపీ ఆయన గొడవ పెడతాడు, ఇంకొక ఓటు పోతే వైసీపీ ఆయన గొడవ పెడతాడు. ఇంకా ఇవన్నీ కూడా చూసి చిన్న తప్పించుకున్నారు మీరు, ఉద్యమాల ద్వారా ఏదో తప్పించుకున్నారు, అయిపోయింది. కాబట్టి న్యాయమైన కోరికలు కోరుతున్నాను మీకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అన్ని ప్రతిపక్షాలు కానీ పాలక పక్షాలతో తప్ప అన్ని పక్షాలు మీ వైపు ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కమ్యూనిస్టు నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సిఐటి వాళ్ళకి ముగిస్తున్నాను. Thank you అండి. Thank you.